జగన్ ఎమ్మెల్యే అభ్యర్థులను మారుస్తున్నారని, మార్చవలసింది ఎమ్మెల్యేలను కాదని ముఖ్యమంత్రిని మార్చాలని నర్సాపురం టీడీపీ ఇన్ఛార్జ్ పొత్తూరి రామరాజు అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా మాట్లాడుతూ సీఎం జగనన్న వర్గాలను మోసం చేశారని, తల్లికి చెల్లికి న్యాయం చేయని జగన్ రాష్ట్ర ప్రజలకు న్యాయం చేస్తాడా అని, 57 నెలల జగన్ పాలనలో రాష్ట్ర ప్రజానికం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. రాష్ట్రంలో ఇంతటి దుర్మార్గ పాలన గతంలో ఏ ముఖ్యమంత్రి చేయలేదన్నారు. జగన్ పెట్టుకున్న వాలంటీర్లే ఆయనకు వ్యతిరేకంగా తయారయ్యారని అన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలన ఈ రోజుకి 57 నెలలు పూర్తవుతూ ఉంది. ఇంతవరకు ఆంధ్ర రాష్ట్రాన్ని చాలా ముఖ్యమంత్రులు పరిపాలన చేశారు, కానీ ఇంత నమ్మక ద్రోహి ముఖ్యమంత్రి ఎవరో కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఇంతవరకు పరిపాలన చేయలేదు. ఎందుకంటే ఈవేళ ఆంధ్ర రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు కూడా నష్టపోయి ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి నిరంకుశ పరిపాలన వల్ల, ఆయన చెప్పినటువంటి వాగ్దానాల వల్ల మోసపోయినటువంటి వ్యక్తులు అన్ని వర్గాల ప్రజలు కూడా ఉన్నారు. ఈవేళ అతనికి వాడుకుని వదిలేయటం అతని యొక్క నైజం. ఒక ఉదాహరణ ఏమిటంటే, సొంత పినతండ్రిని అతన్ని ఎత్తుకుని పెంచినటువంటి ముఖ్యమంత్రినే ఈవేళ కిరాతకంగా చంపేస్తే ఈవేళ వాళ్ళని కాపాడటమే కాదు, ఇతను కూడా ఇండైరెక్ట్గా ఇతని పాత్ర కూడా ఉందని చెప్పని అన్ని వర్గాల ప్రజలు కూడా ముక్త కంఠంతో ఘోషిస్తూ ఉన్నారు ఈవేళ. అంతేకాదు, ఈవేళ ఓట్లేసి గెలిపించినటువంటి పులివెందుల ప్రజలకి ఈవేళ మోసం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈవేళ ఆంధ్ర రాష్ట్రంలో సొంత శాసనసభ్యులు ఈవేళ నిన్న మొన్న చెబుతూ ఉన్నారు, మన టీవీల్లో చూస్తూ ఉన్నాం, ఇంతవరకు ఇంత దుర్మార్గమైన పరిపాలన ఆంధ్ర రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయలేదని చెప్పని వాళ్ళ సొంత శాసనసభ్యులే, సొంత ఎంపీలే ఈవేళ టీవీల్లో ప్రసారాలు చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఇంకెప్పుడు కూడా ఇతను ముఖ్యమంత్రి అవ్వడని కూడా వాళ్ళు చెబుతూ ఉన్నారు. అంటే ఇతనికి ఎంత వ్యతిరేకత ఉందో, ఎంత ప్రజలు అసహనంతో ఉన్నారో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. అందుకనే కాదు, ఈవేళ కృష్ణా తుంగభద్ర జలాలు ఈవేళ వాటి ద్వారా రాయలసీమకే నీరు తెచ్చుకుని రాయలసీమ సస్యశ్యామలు చేసేటువంటి కృష్ణా తుంగభద్ర ప్రాజెక్టులు కూడా నిర్వీర్యం చేసేసి వేళ దారాదత్తం చేసి ఆ యొక్క ప్రాజెక్టులు కూడా ద్రోహం చేసినటువంటి వ్యక్తి ఈవేళ జగన్మోహన్ రెడ్డి. అంతేకాదు, తల్లికి చెల్లికి కూడా మోసం చేసినటువంటి వ్యక్తి. పాపం ఆ చెల్లెలు పాదయాత్ర చేసి అతను జైల్లో ఉంటే ఆంధ్ర రాష్ట్రం ఎంతో అంత కష్టపడి తిరిగితే అలాంటి చెల్లినే మోసం చేసేది ఈవేళ తల్లి కూడా ఈవేళ ఇతను దూరంగా ఉంటా ఉంది. అంటే ఇవాళ తల్లికి చెల్లికి కూడా న్యాయం చేయనటువంటి వాడు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలకు ఏం చేస్తాడని చెప్పని ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు ఈవేళ. అంతేకాదు, తండ్రి ఆత్మగా పిలువబడేటువంటి ఆ రోజుల్లో కేవీపీ రామచంద్రరావు గారు, అలాగే